JPS Techno Courses Medical Coding, SAP FICO, SAP ABAP, SAP Security. For contact.
MLC Kavitha suspension తర్వాత మొదటిసారిగా స్పందించారు. ప్రెస్ మీట్లో అనేక అంశాలని కవిత ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఇంటర్నల్గా జరిగేటువంటి కొన్ని కీలక అంశాలను కూడా ఎమ్మెల్సీ కవిత బయటపెట్టడం జరిగింది. అదేవిధంగా మీడియా ముఖంగానే ఎమ్మెల్సీ పదవికి, అదేవిధంగా BRS Party సభ్యత్వానికి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. అంతేకాకుండా కేటీఆర్ పైన, కేసీఆర్ పైన కూడా కుట్ర జరుగుతుందనేటువంటి విషయాన్ని మెయిన్గా హరీష్ రావు, సంతోష్ రావుని టార్గెట్ చేస్తూ వారు ఎలా పార్టీకి నష్టం చేస్తున్నారు, బ్యాక్ ఎండ్లో కాంగ్రెస్తో ఏ రకంగా మంత్రాలు కుదుర్చుకుంటున్నారు, పూర్తిగా బీఆర్ఎస్ పార్టీని భవిష్యత్తులో పూర్తిగా కుదేలు చేయడానికి వీరిద్దరు ఏ రకంగా ముందుకు వెళ్ళబోతున్నారనే వివరాల్ని కూడా ప్రెస్ మీట్లో కవిత చెప్పినటువంటి సందర్భం ఉంది. ఈ నేపథ్యంలో ప్రెస్ మీట్లో చాలా అంశాలని ప్రస్తావించారు. ఆ తర్వాత చిట్చాట్లు కూడా కొన్ని కీలక విషయాలను వెల్లడించడం జరిగింది. ఓవరాల్గా అసలు సస్పెన్షన్ తర్వాత కవిత రియాక్ట్ అయినటువంటి విధానం, కొన్ని కీలక అంశాలను ప్రస్తావించినటువంటి విధానం, అదేవిధంగా భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి మొత్తం అసలు ఏం జరుగుతుంది, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం సుమన్ టీవీ న్యూస్ CEO Nirupama గారు లైవ్లో సిద్ధంగా ఉన్నారు. నిరుపమ గారు కీలక అంశాలను వెల్లడించారు ప్రెస్ మీట్లో, అండ్ బ్యాక్ ఎండ్లో కూడా ఆమె కొన్ని కీలక అంశాలను కూడా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. అంటే పార్టీలో హరీష్ రావు, సంతోష్ రావే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీని నాశనం చేస్తున్నారనేటువంటి విషయాన్ని, అంటే కేటీఆర్కి సానుకూలంగానే మాట్లాడారు, కేసీఆర్కి సానుకూలంగానే మాట్లాడారు. వీరిద్దరు టార్గెట్గానే ఈ ప్రసంగం అంతా కూడా కొనసాగింది. సో ఎక్కడ చేరిందంటారు వీరిద్దరికి?
ఎస్, మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆవిడ ఎక్కడైతే విభేదిస్తూ వచ్చారో పార్టీని, ఆ రోజు నుంచి కూడా ఆవిడ హరీష్ రావు గారి మీద, సంతోష్ గారి మీదనే కంప్లైంట్ చేస్తూ వచ్చారు, వాళ్ళనే విమర్శిస్తూ వచ్చారు. అదే ఈ రోజు ఆవిడ సస్పెన్షన్స్కి దారితీసినటువంటి పరిస్థితి. ఇప్పుడు వరకు లేనటువంటి, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా నన్ను సస్పెండ్ చేశారని చెప్పేసి ఆవిడ వాళ్ళ ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. అందుకే భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనేది కూడా నేను ఇంకా డెసిషన్ తీసుకోలేదు అని కూడా ఆవిడ మాట్లాడిన సందర్భం మనం చూసాము. ఇద్దరి మీద కూడా పూర్తి స్థాయిలో టార్గెట్ చేశారు. 100% ప్రెస్ మీట్లో దాదాపు 90% కూడా వాళ్ళిద్దరినే టార్గెట్ చేశారు. మెయిన్లీ హరీష్ గారినే టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. నార్మల్గా హరీష్ గారిని అందరూ ట్రబుల్ షూటర్ అంటారు, ఈవిడ మాత్రం డబుల్ షూటర్ అన్నారు. ఆయనే ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు, మళ్ళీ ఆయనే వాటిని సాల్వ్ చేయడానికి ట్రై చేసినట్లుగా ప్రయత్నం చేస్తారు అని చెప్పి ఇద్దరు కలిసి నా మీద కుట్ర చేశారు. నేను గతంలో ఎన్నోసార్లు రామన్నకు చెప్పాను, అంటే కేటీఆర్ గారికి చెప్పాను, చాలాసార్లు చెప్పాను, అన్నా నా మీద కుట్రలు జరుగుతున్నాయి కొంచెం చూడండి అని చెప్పినా కూడా రామన్న ఏమాత్రం పట్టించుకోలేదు అని చెప్పేసి ఆవిడ ఈ సందర్భంగా చెప్పారు. తర్వాత భవన్లో, అంటే తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టాను, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినా కూడా అన్న పట్టించుకోలేదు అని చెప్పేసి ఆవిడ ఈ సందర్భంగా చెప్పటం. ఇంకొకటి, ఇప్పుడు బాగానే ఉన్నారు ఇద్దరును, ఎవరు సంతోష్ గారు కానీ లేకపోతే హరీష్ గారు కానీ. కొన్ని రోజుల తర్వాత మీ మీద కూడా కుట్రలు చేస్తారు, మిమ్మల్ని కూడా పార్టీలోంచి బయటికి పంపిస్తారు, నాన్నగారు నువ్వు జాగ్రత్త అంటూ రామన్నని హెచ్చరిస్తున్నానని చెప్పేసి అన్నకి సజెస్ట్ చేస్తున్నానంటూ ఆవిడ కేటీఆర్ గారికి చెప్పినటువంటి పరిస్థితి. 103 రోజులైంది నా లెటర్ లీక్ అయ్యి, అది సంతోష్ గారే లీక్ చేశారని చెప్పేసి ఆవిడ చిట్ చాట్లో కూడా అన్నారు. ఈ 103 రోజులు అయినప్పటికీ కూడా ఏ మాత్రం యాక్షన్ తీసుకోలేదు అని ఆవిడ బాధపడిన సందర్భం. అలాగే ఎవరూ ఏమీ మాట్లాడట్లేదు. నా మీద ఎక్కడన్నా ఏదైనా విమర్శలు గుప్పించినప్పటికీ వేరే వాళ్ళు, అంటే ఒక ఎమ్మెల్సీ, మనకు తెలుసు కాంగ్రెస్ ఎమ్మెల్సీ కూడా ఈమెని విమర్శించారు. అలాంటిది అంత దారుణంగా విమర్శించినా కూడా ఎక్కడ ఎవరు స్పందించలేదు పార్టీకి సంబంధించిన వాళ్ళు అనేది కూడా ఆమె బాధగా ఉన్నటువంటి పరిస్థితి. ఇంకొకటి, తల్లికి దూరం అయిపోతున్నాను, అమ్మకు దూరంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది, ఇన్ని రోజులుగా అమ్మకు దూరంగా ఉన్నాను, ఇంక నుంచి కూడా దూరంగా ఉండాలి, 103 రోజుల నుంచి అన్న కూడా తనతో మాట్లాడలేదు అని చెప్పేసి ఈ సందర్భంగా ఆవిడ బాధపడినటువంటి పరిస్థితి. నెక్స్ట్ పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారికి అంత ఆస్తులు ఎలా వచ్చాయి, ఆయన ఎక్కడ అన్యాయం చేస్తున్నారు, ఆయనే అవినీతి చేస్తున్నారని చెప్పేసి కూడా నాకు పక్కా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని కూడా ఆవిడ చెప్తా ఉన్నారు. తర్వాత ఈ కుట్రలన్నిటికీ వెనకాల cm revanth reddy గారే ఉన్నారు, కాంగ్రెస్ నేతలే ఉన్నారు, హరీష్ గారిని సంతోష్ గారిని వాళ్లే రెచ్చగొట్టారు, వాళ్లే చేయించారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడితే దానికి రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కౌంటర్ ఇచ్చారు. నాకేం సంబంధం, ఎవరికి పడితే వాళ్ళు నా వెనక ఎందుకుంటారు, నేను ఎవరికైనా ముందుంటాను తప్ప ఎవరికి వెనకుండను, నాకు అవసరం లేదు అలాంటి వాళ్ళతోటి, మీ పంచాయతీలోకి నన్ను లాగవాకండి, నాకు అసలు అంత టైం కూడా లేదని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అన్నారు. మరోవైపున ఇప్పుడే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి 300 మంది జాగృతి కార్యకర్తల్ని నేతల్ని కండువా కప్పి బీఆర్ఎస్ పార్టీలోకి ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆహ్వానించినటువంటి పరిస్థితి. సో అంటే మొత్తంగా చూసుకుంటుంటే మనం ఈమెను వీక్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది పార్టీలోనే, ఆమె ఏదైతే చెప్తున్నారో అది నిజమేనేమో అనే పరిస్థితులు ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఆమె మొదటి నుంచి కూడా వీళ్ళిద్దరినే టార్గెట్ చేశారు, సేమ్ టార్గెట్ ఈ రోజు కూడా కంటిన్యూ చేసినటువంటి పరిస్థితి. తర్వాత ఫోన్ ట్యాపింగ్ చేశారు, రామన్న ఫ్యామిలీని అంటే కుటుంబ సభ్యుల్ని కూడా, కేటీఆర్ గారి కుటుంబ సభ్యుల్ని కూడా ఫోన్ ట్యాప్ చేసి రకరకాల ఇష్యూస్ని వాళ్ళ మీద లేనిపోయినాయని అంటగట్టారు అని చెప్పేసి ఆవిడ మాట్లాడారు. అందులో కూడా సంతోష్, తర్వాత హరీష్ గారు, నెక్స్ట్ శ్రవణ్ గారు ముగ్గురు కలిసి చేశారు అని చెప్పేసి కూడా ఆవిడ అన్నారు. తర్వాత ఎవరైతే ఈ పోచంపల్లి ఉన్నారో మేఘా కృష్ణారెడ్డి గారితో కలిసి ఆయన చేస్తున్నటువంటి కొన్ని విల్లాస్కి సంబంధించిన ప్రాజెక్ట్ విషయంలో కూడా ఆయనకి అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఇది సంతోష్ గారే ఆయనకి ఇచ్చారు, అంటే సంతోష్ గారికి బినామీ ఈయన అన్నట్లుగా మాట్లాడారు. చాలామంది సెలబ్రిటీస్ని కూడా ఆ విల్లాల పేరుతో సంతోష్ మోసం చేశాను. అలాగే వాటితో పాటు మనకు తెలుసు గ్రీన్ ఛాలెంజ్ అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారు, మొక్కలు నాటేటువంటి కార్యక్రమం. అందులో కూడా చాలామంది సెలబ్రిటీస్ని ఆయన చీట్ చేశారు, ఆయన సొంతానికంటే ఆయన ప్రాపగండాకు వాడుకున్నారు అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు. మొత్తంగా ఎటు చూసినా కూడా ఆవిడ టార్గెట్ అంతా ఇక్కడే కనిపిస్తుంది. తండ్రి చాలా మంచివాళ్ళని, తండ్రిని కూడా రేపొద్దున ఏదైనా చేయొచ్చు, పార్టీలో ఇంకేమన్నా జరగచ్చు, ఇప్పుడు నా మీద కుట్రలు జరిగినట్లే రేపొద్దున కేటీఆర్ గారి మీద కూడా, ఆ తర్వాత కేసీఆర్ గారి మీద కూడా జరుగుతాయి అని చెప్పేసి ఆవిడ బాధపడుతూ చెప్పినటువంటి సందర్భం. ప్రస్తుతానికైతే నేను ఏ పార్టీలో జాయిన్ కావట్లేదు, నేను ఏం చెయ్యాలి, నా భవిష్యత్ ఏంటనేది కూడా నేను తెలంగాణ మేధావులతోటి అలాగే బీసీ నేతలతోటి బీసీ బిడ్డలతోటి మాట్లాడతా, జాగృతికి సంబంధించినటువంటి నేతలు కార్యకర్తలతో కూడా డిస్కస్ చేశాక 2 రోజుల తర్వాత నా భవిష్యత్ కార్యాచరణని ప్రకటిస్తానని అంటున్నారు ఆవిడ. తర్వాత సామాజిక తెలంగాణ అనే అంశాన్నే ఆమె ముఖ్యంగా తీసుకున్నటువంటి పరిస్థితి. సామాజిక తెలంగాణ అంటే తప్పేంటి, అదేమన్నా పార్టీకి వ్యతిరేకమా, నేనేం తప్పు చేశానో అర్థం కావట్లేదు, ఎందుకు ఈ రకమైనటువంటి డెసిషన్ తీసుకున్నారు అర్థం కావట్లేదని చెప్పి కవిత ఇప్పుడు ప్రెస్ మీట్లో వాపోయినటువంటి పరిస్థితి మనం చూసాము. ఎటు చూసినా కూడా ఆవిడ ఫస్ట్ నుంచి నా మీద కుట్ర జరిగింది, కుట్ర జరిగిందనే చెప్తున్నారు. ఆ కుట్రకి ఖచ్చితంగా వెనకాల ఉన్నది మాత్రం ఇద్దరు పేర్లే ముఖ్యంగా ఆవిడ చెప్తున్నారు. ఫస్ట్ నుంచి ఏది చెప్తున్నారో అదే చెప్తున్నారు, హరీష్ గారు, సంతోష్ గారు. వాళ్ళిద్దరి గురించి పూర్తి స్థాయిలో గనక కేసీఆర్ గారు తెలుసుకోకపోతే పార్టీ చాలా భారీ స్థాయిలో నష్టపోతుంది, అసలు పార్టీయే చేజారిపోతుంది. ఆ పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్ కుట్ర చేస్తోంది, పార్టీ మొత్తానికి ఖతం చేయాలని. ఆ కుట్రలో భాగంగానే వీళ్ళిద్దరూ ఎవరైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారో ఆయన, అలాగే హరీష్ గారు ఇద్దరు కూడా ఢిల్లీ నుంచి హైదరాబాద్, హైదరాబాద్ నుంచి ఢిల్లీలో వచ్చేటప్పుడు ఫ్లైట్లో ఇద్దరు కలిశారని, ఆ రోజే ఈ కుట్రకి తన మీద ఈ రకమైనటువంటి దాడులు చేయటానికి, అంటే మాటలతో దాడులు చేయటానికి లేకపోతే ఆరోపణలు చేయటానికి బీజం పడింది, ఆ రోజే పడింది. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు, వాళ్ళిద్దరూ కలిశారా లేదా, మాట్లాడుకున్నారా లేదా చెప్పాలి అంటూ ఆవిడ ఇందాక ప్రెస్ మీట్లో కూడా గట్టిగా క్వశ్చన్ చేసినటువంటి పరిస్థితి. ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం దొరకాలి అంటే వాళ్ళు ఎవరో ఒకళ్ళు మాట్లాడాలి. బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కేటీఆర్ గారు, లేదు అంటే హరీష్ గారు ముఖ్యంగా మాట్లాడాలి. కేటీఆర్ గారు మనం చూస్తున్నాము, హరీష్ గారిని ఎప్పుడైతే ఈవిడ టార్గెట్ చేశారో ఆ రోజు నుంచి కూడా కేటీఆర్ గారు ట్విట్టర్లో కాళేశ్వరంకి సంబంధించినటువంటి విషయం వచ్చినప్పుడు కూడా ట్విట్టర్లో ఆయనకు సపోర్ట్గానే, అంటే హరీష్ గారికి సపోర్ట్గానే కేటీఆర్ గారు కూడా ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. సో ఈ పరిస్థితుల్లో ఆయన వ్యతిరేకంగా మాట్లాడతారని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. సో పార్టీకి ఇటు కవిత గారు కావాలా, హరీష్ గారు కావాలని అనుకున్నప్పుడు హరీష్ గారి వైపే పార్టీ పూర్తి స్థాయిలో అటు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు కానీ, లేకపోతే పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి కేసీఆర్ గారు కానీ మొగ్గు చూపినటువంటి పరిస్థితి, హరీష్ గారి వైపే మొగ్గు చూపినటువంటి పరిస్థితి. ఈ పరిణామాలన్నీ దేనికి దారితీస్తాయి అనేది రాబోయే రోజుల్లో వేచి చూడాలి. ముఖ్యంగా ఆమె భవిష్యత్ కార్యాచరణ ఏంటి అనే దాని మీదనే ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటాయని అనుకోవచ్చు.
అంటే ప్రధానంగా ఈరోజు ప్రెస్ మీట్లో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు, వేరే పార్టీలోకి జాయిన్ అవుతారు, మంత్రి పదవి కాంగ్రెస్ ఇస్తుందని ఒక చర్చ నిన్నటి వరకు నడిచింది, దానికి కూడా పులి స్టాప్ పడింది. ఎమ్మెల్సీకి రాజీనామా చేశారు, కొత్త పార్టీకి సంబంధించి అనౌన్స్ చేయలే కానీ ఆల్మోస్ట్ ఆ రకంగా ముందుకు వెళ్తారేమనే సంకేతం అయితే కనపడుతున్నాయి. అంటే ఏ మూవ్ తీసుకోవచ్చు అంటారు నిరుపమ్ గారు?
యా, మీరు అన్నది కరెక్టే. ఎందుకంటే ఆవిడ ఏ పార్టీ నుంచి అయితే నాకు ఈ పదవి సంక్రమించిందో ఆ పార్టీకి నేను రిజైన్, ఆ పార్టీకి రిజైన్ చేస్తున్నా, సేమ్ టైం ఆ పదవికి కూడా రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి మీడియా ముందు రాజీనామా చేసినది ఆ లెటర్స్ను కూడా మనకు చూపించారు. స్పీకర్కి ఆ ఫార్మాట్లో పంపించాను అని చెప్పేసి ఆవిడ చెప్పారు. సో నాకు అవసరం లేదు, నా నిజాయితీని నేను నిరూపించుకోవాలి కాబట్టి నేను బయటకు వచ్చేస్తున్నాను, కానీ పోరాడుతూనే ఉంటాను. ఇప్పుడు వరకు అంతర్గతంగా రెండు టీముల మీద పోరాడినా ఇక నుంచి బయటకు వచ్చి బహిర్గతంగా పోరాడతా, నా తండ్రి పేరు చెప్పుకునే నేను బయటకు వస్తా, మాట్లాడతా, పోరాడతా, ప్రజల్లో తిరుగుతానని చెప్పి ఆవిడ చెప్తా ఉన్నారు. బీసీ ఉద్యమం అనేది తప్ప, బీసీ నాయకులకి బీసీ రిజర్వేషన్ల కోసం నేను పోరాటం చేయటం తప్ప అదే పెద్ద ప్రాబ్లం అయింది అన్నట్టుగా కూడా ఆవిడ ఈరోజు మాట్లాడిన ప్రెస్ మీట్లో చెప్పినటువంటి సందర్భం. వాటితో పాటు ఇంకా భవిష్యత్ కార్యాచరణ ఇప్పుడే చెప్పలేను, ఇంకా 2 రోజులు పడుతుంది, ఆ తర్వాత నేను నా డెసిషన్ తీసుకుంటాను అంటున్నారు. అయితే దానికి ఏంటంటే భారత రాజ్య సమితి, ఇంతకు ముందంతా మనం భారత రాష్ట్ర సమితిని చూసాం, ఇప్పుడు తెలంగాణ రాజ్య సమితి అని పెట్టుకున్నాం, టీఆర్ఎస్. ఇప్పుడు టీఆర్ఎస్ అనేది లేదు నిజానికి, టీఆర్ఎస్ అయిపోయి ఇప్పుడు బీఆర్ఎస్ వచ్చింది. ఆ ప్లేస్లో తెలంగాణ రాజ్య సమితిగా ఆవిడ ఆ పార్టీ పేరుని పెట్టుకోబోతున్నారు. మళ్ళీ టీఆర్ఎస్ఏ కంటిన్యూ అవుతుంది, అది కవిత గారి పేరుతో అని చెప్పేసి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజం అనేది 2 రోజుల తర్వాత తెలంగాణ మేధావులతోటి, అలాగే జాగృతికి సంబంధించినటువంటి కార్యకర్తలు, నేతలు, ఇంకా ఎవరైతే బీసీ బిడ్డలు ఉన్నారో వాళ్ళందరితో మాట్లాడి నేను డెసిషన్ తీసుకుంటాను, 2 రోజుల తర్వాత నా పూర్తి భవిష్యత్తు కార్యాచరణని ప్రకటిస్తానని కూడా ఆమె చెప్పారు. కాబట్టి ఈ 2 డేస్ పోతే మనకి పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
కేసీఆర్నే పదే పదే కార్నర్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ. కానీ అసలు ఇరిగేషన్ మినిస్టర్గా ఉంది హరీష్ రావు అప్పుడు మొత్తం దాని ప్రాజెక్ట్ వివరాలన్నింటినీ కూడా సేకరించి రోజు పర్యవేక్షణ చేసింది అతను, మొత్తం దాన్ని చూసుకుంది తను, అదంతా జరిగిందంతా కూడా తన కనుసన్నుల్లోనే. కానీ ఆయన పేరు రావట్లేదు, ఇక్కడ కుమ్మక్కయ్యారు రేవంత్ రెడ్డితోనే అనేటువంటి విషయాన్ని పదే పదే ప్రస్తావించారు కవిత గారు. నిజంగానే ఈ రకంగా ఆలోచించవచ్చా? ఇటు కవిత గారికి రేవంత్ రెడ్డికి సత్సంబంధాలు అన్నీ ఉన్నాయని ఒక వర్గం ఉంటుంది. ఇప్పుడు కవిత గారు చెప్పిన దాని ప్రకారం చూస్తే హరీష్ రావుకి రేవంత్ రెడ్డికి సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటూ వీరు చెప్తున్నటువంటి పరిస్థితి.
అవును, ఆవిడ అదే కదా కంప్లైంట్ చేస్తున్నారు. ఖచ్చితంగా దీని వెనక కాంగ్రెస్ ఉంది, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది డైరెక్ట్గా చూసింది హరీష్ గారే. హరీష్ గారు అయినప్పుడు మరి ఆయనకు తెలియకుండా కుట్రలు ఎలా జరుగుతాయి, ఆయనకు తెలియకుండా అవినీతి ఎలా జరుగుతుంది, మొత్తం అవినీతికి అంతటికి ఆయనే కారణము, ఆయన వల్లనే అంత అవినీతి జరిగింది, అది బయటకు రాకుండా ఉండేందుకే కేసీఆర్ గారి పేరు తెర మీదకి వచ్చేలాగా చేశారు. అది cm revanth reddy గారితో కలిసి కుట్ర పన్ని ఈయన పేరు బయటకు తీసుకొని వచ్చారు. ఆయన ఎక్కడికక్కడ తప్పించుకుంటున్నారు. పేపర్లో న్యూస్ వచ్చినా కూడా కేవలం 1-2 రోజులు హరీష్ గారి గురించి రాస్తారు, ఆ తర్వాత అసలు ఎవరు పట్టించుకోరు. ఏదున్నా కూడా కేసీఆర్ గారి మీదకే తోసేయాలని చూస్తున్నారు. సో మొత్తంగా ఆయన్నే టార్గెట్ చేస్తున్నారు. కానీ ఆయన అవినీతి ఎలాంటి పరిస్థితుల్లో అంటనటువంటి వ్యక్తి, ఆయన అవినీతి చేసే అవసరం లేదు. ఎప్పుడు కూడా తెలంగాణ సమాజం కోసం, బీసీల కోసం పోరాడినటువంటి వ్యక్తి ఆయన. సో అలాంటి వ్యక్తికి ఎక్కడా కూడా అవినీతి చేయాల్సిన అవసరం లేదు. ఆయన అంటుంటే నేను తట్టుకోలేకపోతున్నాను. ఆవిడ అసలు కాళేశ్వరం గురించి మాట్లాడినప్పుడు ఫస్ట్ మాట్లాడిన మాటలే ఇవి, తండ్రికి సంబంధం లేదు, కేసీఆర్ గారికి ఏ విధంగా సంబంధం లేదని మాట్లాడుతూ వచ్చారు. సో ఇప్పుడు కూడా అదే తీసుకున్నారు. కాబట్టి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ ఇప్పుడు ఇది ఎలాగో సిబిఐకి అప్పచెప్పారు. అప్పచెప్పిన తర్వాత సిబిఐ ఎంటర్ అయిన తర్వాత వన్స్ ఎవరున్నారు, ఏంటి, ఎవరు నిజంగా అసలు నిజంగా అవినీతి జరిగిందా, ఒకవేళ జరిగితే ఎవరెవరు అందులో భాగస్వాములు, కేసీఆర్ గారికి సంబంధం ఉందా లేకపోతే కేవలం హరీష్ గారికి మాత్రమే సంబంధం ఉందా అనేది కూడా పూర్తి స్థాయిలో వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్, thank you Nirupama గారు. సో మొత్తానికి కవిత ప్రెస్ మీట్లో అనేక అంశాలని లేవనెత్తడం జరిగింది. అసలు తనని ఎందుకు సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చిందో కూడా ఆవేదన వ్యక్తం చేస్తారు. ఒక మాట కూడా చెప్పకుండా, ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కూడా ఇలా సస్పెండ్ చేయడం బాధ కలిగించిందంటూ కూడా చెప్పారు. ఆమె కొద్ది రోజులు, 2-3 రోజులు అసలు నేను తీవ్ర బాధలో ఉన్నా, కొద్ది రోజులు 2-3 రోజులు దీని గురించి ఏం మాట్లాడలేను, భవిష్యత్ కార్యాచరణ ఏం తీసుకుంటానో కూడా ఇప్పుడే చెప్పలేను, అందరితో చర్చించి మేధావులతో కార్యకర్తలతో చర్చించి ఏం చేయాలో ఆలోచిస్తానంటూ కూడా ఆమె చెప్పినటువంటి సందర్భం అయితే నెలకొంది. ఏదేమైనా కూడా తెలంగాణ రాజకీయాలలో ఎమ్మెల్సీ కవిత ఇప్పుడు ఆల్రెడీ రాజీనామా లెటర్ ఇచ్చారు, ఇంకా ఆమోదం కాలేదు కాబట్టి అప్పటి వరకు ఎమ్మెల్సీ కవిత అంశం అయితే ఇప్పుడు పొలిటికల్ హీట్ అయితే పుట్టిస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.